శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు అట్ట చివరి బొమ్మ పూర్తి కథ విందామా? పేరొందిన మొఘల్ చక్రవర్తులలో కాసింఖాను అగ్రగణ్యుడు. అతని హయాంలో పర్షియా దేశం సస్య సమృద్ధమై ఉండేది. నందనవనాలను ధింకరించే సుందరమైన పూల తోటలతో రాజ్యమంతా కలకల్లాడుతూ ఉండేది. ప్రపంచంలో మరెవ్వరికీ లేని భోగ భాగ్యాలతో తులతూగే అదృష్టశాలి అయిన కాసింఖాన్కు బిరుదు వచ్చింది. గానప్రియుడు, కళాభిమాని అయిన కాసింఖాను రాజ్యంలోని విశాలమైన ఒక పూల తోటలో దివ్య భవనం నిర్మించుకొని ముప్పొద్దులా అందులోనే కాలక్షేపం చేసేవాడు. అతడు నివసించే ఆ పూల తోటలో ఒకానొక బుల్బుల్ పిట్ట వచ్చి వాలి ఒక చెట్టు కొమ్మ పైన నివాసం ఏర్పరచుకుని ఉంది. రోజూ అది పాడే పాటకు లోకం తన్మయత్వంలో మునిగిపోయేది. ఎక్కడి వాళ్ళు అక్కడనే నిశ్చేష్టులై నిలబడిపోయి ఆ మధుర ధ్వని వచ్చే దిక్కుకే దృష్టి సారించేవారు. ఆ సమయమందు ప్రాణికోటి హృదయంలో అది పాడే పాటకు తప్ప మరి దేనికి చోటు లేకపోయేది. పర్షియా చక్రవర్తి ఆరామము, ఆరామంలోని భవనము, భవనం సమీపంలో చెట్టు కొమ్మ పైన బుల్బుల్ పిట్ట చేసే గానము, ఇవి తిలికించేందుకు దేశ దేశాల నుండి అశేష జనం వచ్చేవారు. వచ్చి గానం విని ఆనందించేవారు. ఆ ఆనందాన్ని హృదయాలలో నింపుకొని వారి వేరి దేశాలకు కొనిపోయేవారు. అటు తర్వాత అదృష్టశాలి అయిన కాసింఖాన్ గురించి, ఆరామం గురించి, ముఖ్యంగా ఆరామంలోని బుల్బుల్ పిట్ట గానం గురించి కవిత అల్లి గ్రంథాలు ప్రకటించేవారు. ప్రకటించిన ఆ గ్రంథాలు చక్రవర్తికి బహుమానంగా అందేవి. అవి అందుకున్న తర్వాతనే ఆయనకు తన పూల తోటలో ఇటువంటి చరిత్ర ప్రసిద్ధమైన ఒక బుల్బుల్ పిట్ట నివాసం ఏర్పరచుకొని ఉందని, మధురగానంతో లోకాన్ని తన్మయత్వం చేస్తుందని తెలియవచ్చింది. ఏమిటి చిత్రం! నా రాజ్యాన్ని, నా ఆరామాన్ని మించి అంతగా లోకాన్ని ఆకర్షించేటట్టు గానం చేసే ఈ వింత పక్షిని గురించి నాకు కొంచెమైనా తెలియకపోయేనే. అదేదో పట్టు తెచ్చి ఇవాళ నా మొదట గానం చేయించండి చూద్దాం అంటూ చక్రవర్తి పరివారానికి ఆజ్ఞాపించాడు. ఈ ఆజ్ఞ వినగానే చక్రవర్తి గారికి అంతరంగికుడు, పరివారానికి పెద్ద అయిన దాదా గబగబ మెట్లు దిగి వచ్చాడు. మళ్ళీ మేడ ఎక్కాడు, మళ్ళీ దిగాడు. దివ్య భవనమంతటా గాలించి మూలమూలలా తెగ వెతికాడు. ఎంత వెతికినా అపురూపమైన ఆ బుల్బుల్ పిట్ట సంగతి తెలిసిందే కాదు.
చివరికి ఎలా అయితేనే హవేలీలో వంట చేసే చిన్న దానికి ఆ పిట్ట సంగతి తెలుసునన్న వార్త దాదాకు తెలియవచ్చింది. తెలియగానే అతనికి పట్టిన కంగారు కాస్తంత తగ్గింది. వెంటనే దాదా వంటగదికి వెళ్ళి, చిన్నదానా, మన చక్రవర్తి గారి ఆరామంలో మధురగానం చేసే బుల్బుల్ పిట్ట అనే ఒక పక్షిని గురించి నీకు తెలుసునట కదా, అది ఎక్కడ ఉంటుందో తీసుకువెళ్ళి చూపితవంటే ఇవాళ భోజనాల వేళప్పుడు నీకు మన ఫాదుషా వారి దర్శనం చేయిస్తాను అని అన్నాడు ఆప్యాయంగా. ఫాదుషా వారిని కళ్ళ వేడుకగా దర్శించే భాగ్యం కలుగుతుందనగానే ఆ చిన్నది పొంగిపోయింది. ఆమె వెంబడి దాదా కొంత పరివారాన్ని వెంటబెట్టుకొని ఆరామంలోకి వెళ్ళాడు. వెళుతూ వెళుతూ ఒక చోటికి వచ్చేసరికల్లా అందరూ గతుక్కున ఆగిపోయారు. ఏమి, అక్కడే చెట్టు మీద బుల్బుల్ పిట్ట అమరగానం చేస్తుంది. అప్పుడు చిన్నది ఆ పిట్ట దగ్గరికంటా వెళ్ళి, ఓయి బుల్బుల్, ఘనత వహించిన మన చక్రవర్తి గారు నీ మధురగానం వినాలని కుతూహలపడుతున్నారు. ఈవేళ రాత్రికే నీవు వచ్చి ప్రభువారి కోరిక తీర్చాలి సుమా అని అంది. అందుకు బుల్బుల్ పిట్ట మానవ భాషలో మాట్లాడుతూ, చిన్నదానా, అంతకంటే నాకు కావలసిందేముంది, తప్పక వస్తాను. అయితే సంగీతానికల్లా భవనంలో కంటే ఆరామంలో పాడటమే బాగా ఉంటుంది. అయినా మన ప్రభువు వారిని సంతోషపడటానికి నేను శాయశక్తులా యత్నిస్తాను అని అంటూ చెట్టు దిగివచ్చి చిన్నదాని భుజం మీద వాలింది. చిన్నది ఆ పిట్టను తీసుకెళ్ళి ఫాదుషా వారికి సమర్పించింది. ఆ సాయంకాలానికల్లా ఫాదుషావారి దివ్య భవనంలో దర్బారు ఏర్పాటయింది. దేశ దేశాల నుండి విచ్చేసిన ప్రముఖులతో దర్బారు నిండిపోయి కన్నుల వైకుంఠంగా కలకలలాడుతోంది. ఆ ప్రముఖుల సమూహంలో మన వంటల చిన్నది కూడా ఉంది అన్నట్టు ఇప్పుడు ఆ వంటల చిన్నదానికి పెద్ద ఉద్యోగం లభించింది. ఏమంటే అపురూపమైనటువంటి బుల్బుల్ పిట్టకు ఆమె నేస్తురాలై ఉండటం, స్వయంగా పోయి ఆ పిట్టను ఆహ్వానించటం, ఫాదుషా వారిని మధురగానంతో సంతోషపెట్టడానికని ప్రత్యేకించి చెట్టుపైన ఉండే ఆ పిట్టను దివ్యభవనానికి తీసుకురావటం. ఇందువల్లనే వంటల చిన్నది వంటశాలకు ముఖ్యురాలుగా నియమింపబడింది. ఈ విధంగా పెద్ద ఉద్యోగం సంపాదించిన వంటల చిన్నది దర్బారులో ఒక ద్వారం వద్ద తలుపు చాటున నును సిగ్గుతో నిలబడి ఉండి తనివి తీర ఫాదుషావారిని తిలకిస్తూ ఉంది. నిండు దర్బారులో అపురూపమైన బుల్బుల్ పిట్ట అత్యద్భుతంగా పాడటానికి ఆరంభించగానే సభలో అందరికీ హృదయాలు ద్రవించిపోయినాయి. ఫాదుషావారి రెండు కన్నుల నుండి అప్రయత్నంగా ఆనంద బాష్పాలు రాలి వారి చెక్కిళ్ల మీద నుంచి దిగజారినాయి. బుల్బుల్ పాటకు ఫాదుషావారు తన్మయులై మెచ్చి దానిని సరదా తీరేటట్టుగా అలంకరిస్తాము అనే ఉద్దేశం సెలవిచ్చారు. అయితే అటువంటి ఆడంబరాలేమీ నాకు వద్దు ప్రభు, మీ దయ ఉంటే చాలు అంటూ పిట్ట వినయంతో మనవి చేసుకుంది. ఆనాటి నుంచి రాజ్యంలో ఎక్కడ విన్నా బుల్బుల్ పిట్ట అమరగానాన్ని గురించిన ప్రసంగమే. ఫాదుషావారు దానికి సమస్త మర్యాదలు జరిపించారు. అది తన బంగారు పంజరంలో ఉండటం, లేదంటే గాలిలో స్వేచ్ఛగా విహరించటం. బుల్బుల్ పిట్ట విహరించటం అంటే సామాన్యమైన విషయం కాదు. అది ఒక చిత్రమే. 12 మంది జవానులు 12 పట్టుదారాలు తీసుకువచ్చి పిట్ట కాళ్లకు తగిలిస్తారు. ఆ 12 పట్టుదారాలలో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి చేత పట్టుకొని పిట్టను ఎగరేస్తూ ఉంటారు. ఇది పద్ధతి. ఇలా ఉండగా ఒక రోజున ఫాదుషా వారి సమక్షానికి ఒక చిత్రమైన భంగి తెచ్చి సమర్పించారు. ఆ భంగిని ఆత్రంతో విడగొట్టించి చూసేసరికి అందులో ఒక అద్భుతమైన యాంత్రిక బుల్బుల్ పిట్ట కనబడింది. దాని ఒంటి నిండా నవరత్న ఖచ్చితమైన ఆభరణాలే. దాని మెడను ఒక చీటీ వేలాడుతుంది. ఆ చీటీలో పర్షియా చక్రవర్తి బుల్బుల్కు మరి ఏ దేశపు బుల్బులైనా తీసుకట్టే అని ఉంది. యాంత్రిక బుల్బుల్ పిట్టను మర తిప్పేసరికల్లా అది సరిగ్గా అసలు బుల్బుల్ మోస్తరుగానే పాడింది. అప్పుడు ఫాదుషా వారు రెండు పిట్టలను కలిపి ఒకేసారి పాడించమన్నారు. పాడించారు. కానీ వాటి పాట కలియలేదు. ఆ పిట్టలు రెండూ విడివిడిగా పాడినప్పుడు దేనికదే మనోహరంగా వినబడుతూ వచ్చింది. కనుక యాంత్రిక పక్షి చేతనే అందరూ ఎక్కువగా పాడించి ఆనందింపసాగారు. యాంత్రిక పక్షి ఒక పాటను 33 సార్లు పాడిన తర్వాత దానిని ఆగమని, ఇప్పుడు అసలు బుల్బుల్ పాడాలి అని అభిలాష వెల్లడించారు ఫాదుషా. కానీ ఏది అసలు బుల్బుల్ ఏది? ఫాదుషా వారు నివ్వెరపోయారు. అది కృతజ్ఞత లేని పక్షి అన్నాడు పరివారానికి పెద్ద. పోనీ పోతే పోని, దానిని మించిన పక్షి వచ్చింది కదా అన్నారు అందరూ. అప్పుడు ఆస్థాన గాయకుడు యాంత్రిక పక్షిని మెచ్చుకుంటూ, అసలు బుల్బుల్ దాని ఇష్టాన్ని అనుసరించి గానం చేసేది, ఇది అలా కాదు, మన ఇష్ట ప్రకారం పాడమన్న పాటలే పాడుతోంది అని అన్నాడు. ఆరామంలో ఫాదుషావారు యాంత్రిక పక్షి గానసభ ఏర్పాటు చేసి వినగా వినగా ఒక మాట తోచింది. గానమంతా అసలు బుల్బుల్ పాడినట్టే ఉంది, కానైతే ఏదో గాని చెప్పలేని చిన్న లోపం తోస్తున్నది అని వారు తలిచారు. ఫాదుషావారు ఉగ్రులై అసలు బుల్బుల్ను రాజ్యంలో నుంచి వెళ్ళగొట్టించి వేసి యాంత్రిక పక్షిని అంతఃపుర గాయకిగా నియమించి శయ్యాగారంలో వారికి చేరువగా ఉండేటట్టు దానిని అమర్పించుకున్నారు. ఈ విధంగా ఒక సంవత్సరం పాటు యాంత్రిక పక్షి గానం విని ఫాదుషావారు ఆనందించారు.
ఫాదుషా మాత్రమే కాదు, రాజ్యంలోని జనమంతా వచ్చి విరగబడి యాత్రిక పక్షి చేసే గానం విని ఆనందిస్తూ వచ్చారు. ఒకనాటి రాత్రి ఫాదుషా వారి శయ్యాగారంలో అమర్పబడిన ఆ యాంత్రిక పక్షి అంతఃపుర గాయకి పాడుతూ పాడుతూ ఉండగా హుర్రుమని చిత్రమైన ధ్వని అయింది. లిప్తపాటు నిశ్శబ్దంగా ఉండి గానం నిలిచిపోయింది. ఇలా జరగటంతో ఫాదుషా వారికి ఆశాభంగం కలిగింది. ఆస్థానంలో ఉండే నిపుణులంతా చేరి యాంత్రిక పక్షి మరలన్నీ సవరించి ఎలా అయితేనేం మరమ్మత్తు చేశారు. అయితే ఇదంతా పరిశీలించిన మరమ్మతుదారు ఏమన్నాడంటే, ప్రభు, ఈ యాంత్రిక పక్షిని మోతాదుగా ఏటా ఒక్కసారి మాత్రం వాడుకుంటే తప్ప లేకుంటే ఏం జరగబోతుందో చెప్పలేము అని విన్నవించాడు. ఈ మాట నిజానికి పర్షియా దేశానికే మచ్చ తెచ్చిపెట్టినట్టుగా ఉంది. ఇంతకంటే అవమానం వేరేం కావాలే అంటూ ఆస్థాన గాయకుడు చాలా కష్టమైన మాటలతో ఉపన్యసిస్తూ ఈ యాంత్రిక పక్షి ఎప్పట్లాగానే పాడుతూ ఉంది అని ఘంటాపథంగా బహిరంగ సభలో చెప్పాడు. 5 ఏళ్లు గడిచినాయి. ఫాదుషా బెంగతో మంచం పట్టాడు. పరిస్థితి చూడగా నయమయ్యేటట్టు లేదు. అందుచేత ఆయన స్థానే కొత్త ఫాదుషా రాజ్యానికి వచ్చాడు. దర్బారులో ప్రముఖులంతా కొత్త ఫాదుషాన్ని అభినందించబోయారు. పాత ఫాదుషా తెరపు మరుపులలో ఉన్నాడే కానీ మరణించలేదు. ఆస్థానంలోని పరివారమంతా కొత్త ఫాదుషా వారిని సన్మానించటంలో హడావిడి పడుతున్నారు. ఈ హడావిడి, సందడి, జేజేలు అన్నీ పాత ఫాదుషా చెవులకు స్పష్టంగా వినిపించినాయి. వినిపించి ఆయనకు ముచ్చెమటలు పోసినాయి. ఊపిరి అందలేదు. చివరికి భరించలేను అన్నాడు భారంగా. అప్పుడు ఆయన ఎదుట ఉన్న యాంత్రిక పక్షితో, ఓ చిన్నారి పక్షి, నీకు ఏ లోపం లేకుండా సమస్త సదుపాయాలు చేశానే, ఇప్పుడు పాడమని ఆజ్ఞాపిస్తున్నాను, పాడు అని అన్నాడు. మాట లేదు, మంతి లేదు. మర తిప్పే వాళ్ళెవ్వళ్ళు లేకపోవటం వల్ల ఆ పక్షి మూగదానిలాగా నిలబడి అలానే ఉండిపోయింది. బెంగతో తల్లడిల్లిపోతూ ఉన్న పాత ఫాదుషాకు ఆకస్మికంగా ఒక అమరగానం మళ్ళీ వినిపించింది. ఈ పాట సహజంగా బుల్బుల్కి దైవం నేర్పిన పాట కానీ కృత్రిమ పాట కాదు. అలా పాడుతూ గదిలోపలికి వచ్చి యాంత్రిక పక్షికి పక్కనే వాలింది ఇప్పుడు అమరగానం చేసిన అసలు బుల్బుల్. దేవలోకం నుంచి దిగివచ్చిన బుల్బుల్, నిన్ను నా రాజ్యం నుండి తరిమివేసి పాపం కట్టుకున్నాను. నా మాట విని ఇప్పుడు మళ్ళీ నా దగ్గరకు వచ్చి నన్ను సంతోషపెట్టావు. దుష్టులను దూరం చేశావు. మృత్యువును సైతం పారదోలావు. నీ రుణం ఎలా తీర్చుకొనగలనో కదా అన్నాడు జాలిగా. ఇలా అంటూ ఉండగా ఫాదుషా కన్నుల నుండి జలజలమని బాష్పాలు రాలనే. అప్పుడు బుల్బుల్, రాజా, నా పట్ల నీ రుణం తీరిపోయింది. నేను మొట్టమొదట గానం చేసినప్పుడు హృదయం కరిగి బాష్పాలు రాల్చినావు, మళ్ళీ ఇప్పుడు రాలుస్తున్నావు అని అంది. ఈ విధంగా చెబుతూ అది హాయిగా గానం చేసేసరికల్లా ఫాదుషా మైమరిచి గాఢనిద్ర చెందాడు. ఉదయానికల్లా నిర్మలంగా ఆరోగ్యవంతంగా మేల్కొంచాడు. ఫాదుషా మేల్కొనేసరికి పరిచారకులెవ్వరూ లేరు. అందరూ కొత్త ఫాదుషా కొలువులో ఉన్నారు. కానీ ఇక్కడ కిటికీ పైన కూర్చొని అమరగానం చేస్తున్న అస్సలు బుల్బుల్ మాత్రం ఉంది. అప్పుడు ఫాదుషా దానితో, బుల్బుల్, నీవు నా వద్దనే ఉండిపో, ఈ యాంత్రిక పక్షిని 1000 ముక్కలు చేసేస్తా అని అన్నాడు కోపంగా. ప్రభు వద్దు, ఒక్క వాగ్దానమిస్తే నీవు పిలిచినప్పుడల్లా వచ్చి నేను పాడుతూ ఉంటాను అని అన్నది. వెంటనే ఫాదుషా లేచి రాజదుస్తులు ధరించి ఖడ్గం చేతపట్టి, బుల్బుల్, నీకేమి కావాలో కోరుకో అని అన్నాడు. నేను ఇక్కడ ఉన్నట్టు ఎవళ్లకు తెలియనీయకు, ఇదే నా కోరిక అంటూ అది చెట్టు మీదకి ఎగిరిపోయింది. అంతలో పరివారం వచ్చి పాత ఫాదుషా వారు రాజదుస్తులు ధరించి ఉండటం చూసి ఆశ్చర్యపోయారు. ఫాదుషా ఎవళ్లను కోపపడలేదు. తర్వాత అనేక వందల సంవత్సరాలు పర్షియా దేశం పాలించాడు. అంతకాలము ఆ అసలు బుల్బుల్ వచ్చి వాగ్దానం ప్రకారం అమరగానం చేసి ఫాదుషాకు ఉత్సాహం కలిగిస్తూ ఉండేది. ఇంతటితో కథ కంచికి మనం ఇంటికి. ఇలాంటి మరెన్నో కథలు వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.